హలో అండి అందరికీ, దొండకాయ ఫ్రై కర్రీ అయితే ఒక్కసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ఇవైతే హాఫ్ కేజీ దొండకాయలండి. ఇవైతే రెండు పెద్దవండి. ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ పై అయితే కడాయి పెట్టుకోండి. కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ అయితే పోసుకున్నాను. కొంచెం ఆయిలే పోసుకున్నానండి, నేనైతే బాగా పోసుకోలేదు. తర్వాత పోపు దినుసులు అయితే వేసుకొని తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని అయితే వేసుకోవాలి. ఆనియన్ త్వరగా వేగాలంటేనైతే కొంచెం సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇలా మూత పెట్టుకొని మధ్యలో తీసుకుంటూ అయితే వేయించుకోవాలండి. ఆనియన్స్ అయితే బ్రౌన్ కలర్లోకి అయితే రానివ్వకండి, అలా చేస్తే బాగోదండి కర్రీ. కొంచెం ఉల్లిపాయ అనేది మెత్తబడితే చాలండి, అంతే అండి. మొత్తం బ్రౌన్ అయితే అవసరం లేదండి. ఇప్పుడు ఇంక కొంచెం మగ్గాలి కదా, అందుకే మళ్ళీ ఒకసారి అయితే మూత పెట్టుకున్నాను. మళ్ళీ మూత తీసి చూస్తున్నాను, చూడండి కొంచెం అయితే మగ్గిపోయిందండి. ఉల్లిపాయ బ్రౌన్ కలర్లోకి అయితే రాలేదు కదా, ఈ విధంగా మగ్గితే చాలండి. ఇప్పుడు ఇందులోకి అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. తర్వాత పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ పసుపు యాడ్ చేసుకున్న తర్వాత వాటిని కూడా పచ్చివాసన పోయేంత విధంగా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఇవైతే హాఫ్ కేజీ దొండకాయలు అండి. నాటు దొండకాయలు, సీడ్ దొండకాయలు అయితే కాదండి. చాలా బాగుంటుంది నాటు దొండకాయలతో కర్రీ. ఇవైతే వేసుకుని అయితే మంచిగా కలుపుకోండి. ముక్కలకు అల్లం వెల్లుల్లి పేస్టు ఇంకా పసుపు పట్టే విధంగా ముక్కలన్నింటినీ మంచిగా నిదానంగా ఇలా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మూత పెట్టుకోవాలి. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాము. ఇప్పుడు మూత తీసి చూపిస్తున్నాను. మూత తీసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోండి. 5 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్నాం కదా, బాగా అయితే వేగలేదు, కొంచెం అలా మగ్గిపోయాయి అంతే. ఇప్పుడు వీటిని అయితే కలుపుకుందాము. ఇలా మంచిగా కింది నుంచి కలుపుకొని మళ్ళీ అయితే మూత పెట్టుకోవాలండి. ఎందుకంటే దొండకాయ పూర్తిగా మగ్గాలి కదా, అంతే అండి. కలుపుకొని మళ్ళీ అయితే మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ అయితే మీడియం ఫ్లేమ్లో ఉడికించుకుందాం. చూడండి దొండకాయ అయితే చాలా మగ్గిపోయింది, ముక్క కూడా మెత్తబడిందండి. చూడండి మీకు చూస్తుంటే అర్థమైపోతుంది. ఇలా ముక్క కూడా మెత్తబడింది కదా. ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఇలా కలుపుకోండి. మళ్ళీ ముక్క కూడా మెత్తబడిన తర్వాత ఇప్పుడైతే నేనైతే ఇందులోకి అయితే కారం అండ్ ఉప్పు తీసుకుంటున్నాను. నేనైతే ఓన్లీ 1 టేబుల్ స్పూన్ కారం తీసుకున్నాను. ఇంకా రుచికి సరిపడా ఉప్పు అయితే తీసుకోండి. ఉప్పు తీసుకున్న తర్వాత వీటిని కూడా బాగా కలుపుకోండి. మంచిగా ముక్కలకంతా కారం ఉప్పు పట్టే విధంగా కలుపుకున్న తర్వాత మళ్ళీ మూత పెట్టుకోవాలండి. కారం ఉప్పు కలుపుకున్న తర్వాత ఇలా కింది నుంచి అయితే కలుపుకోండి. ముక్కలకు అంతా పట్టే విధంగా కారం అండ్ ఉప్పు ఇలా చేయండి ఒక్కసారి అయితే తప్పకుండా బాగుంటుందండి దొండకాయ కర్రీ. కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు మళ్ళీ కలుపుకుందాము. ఉప్పు మూత తీసి చూడండి, మనం ఏం వాటర్ యాడ్ చేయకుండా అని దొండకాయ కర్రీ ఎంత కొంచెం గ్రేవీ గ్రేవీగా అయితే కనబడుతుంది కదా. వాటర్ అయితే యాడ్ చేయని అవసరం లేదండి, ఇలా చేసుకుంటేనే బాగుంటుంది. చూడండి చూపిస్తాను. నేనైతే ఆయిల్ కూడా ఎక్కువ పోయలేదండి, చాలా తక్కువ ఆయిల్ తోటే చేశాను. లో ఫ్లేమ్లో మీడియం ఫ్లేమ్లో ఇలా విటమిన్స్ పోకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకున్నానండి. ఇప్పుడు చివరగా ధనియా పౌడర్ వేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకోండి. ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి అయితే కలుపుకొని చూపిస్తాను. ఇలా ధనియా పౌడర్ వేసుకున్న తర్వాత మళ్ళీ కలుపుకొని మళ్ళీ ఒక 2 నిమిషాలు అయితే మగ్గించుకోవాలండి. మూత పెట్టుకొని మంచిగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోండి. మూత పెట్టుకొని ఒక 2 నిమిషాలు మగ్గిన తర్వాత అంతే అండి, స్టవ్ ఆఫ్ చేసేయండి. స్టవ్ ఆఫ్ చేసి కొత్తిమీర వేసుకుంటే రెడీ అండి దొండకాయ కర్రీ. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి ప్లీజ్ అండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching అండి. ఓకే అండి.